శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో జోరుగా ప్రచారం సాగుతోంది. సామాన్యుడికి ఒక అవకాశం కల్పించండి అని ప్రతి గడప గడపకు ప్రచారం చేస్తున్నారు MGR. వలస నాయకుల మాయమాటలు నమ్మద్దు, స్థానికుడిగా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా, సేవాభావంతోనే రాజకీయాల్లోకి వచ్చా, సేవ చేసే భాగ్యం నాకు కల్పించండి. కొత్తూరు మండలంలో మిత్రకూటమి పార్టీలతో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు ఎన్డీఏ అభ్యర్థి మామిడి గోవిందరావు. గ్రామాల్లో ఎంజీఆర్ కు వీరతిలకాలు, హారతులతో ఘన స్వాగతం ప్రజలు పలికారు. సామాన్యుడికి ఒక్క అవకాశం కల్పించండి అంటూ సేవాభావంతోనే రాజకీయాలకు వచ్చారని, సేవ చేసే భాగ్యం కల్పించండి అంటూ పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్ర కూటములు ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రజలను అభ్యర్థించారు. కొత్తూరు మండలం పనస వనప, కుంటిభద్ర కాలనీ, కుంటిభద్ర తదితర గ్రామాల్లో మిత్రకూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు అభిమానులతో భారీగా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న మామిడి గోవిందరావుకు అడుగడుగున వీరతిలకాలు, మంగళహారతులతో మహిళలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా MGR మాట్లాడారు.
ప్రార్థిస్తాను. ఈ అవకాశం మీకు మరీ మరీ రాదు. ఇది కేవలం మే పదమూడు ఎన్నికలకి మీరు దిగ్విజయంగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. క్యాంపులో ఈ ఒక్కసారి మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. మీకు ఆ బలవంతుడు ఐదు సంవత్సరాలు మారబోతుంది కాబట్టి సరైన నాయకుడు, ప్రీతమ నాయకుడు ఎంజీఆర్కి ఓటు వేసి వచ్చే మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి మామిడి గోవిందరావు గారికి మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా, మరి పాతపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిగా
సమ్మెలేసి అడుగేద్దాం, రోషం చూపించి గెలిపిద్దాం. సమ్మెలేసి అడుగేద్దాం, రోషం చూపించి గెలిపిద్దాం. అందరి ఓట్లతో గోవిందన్న.
మరి ఈ పాతపట్నంలో ఐదు మంది మామిడి గోవిందరావు గారికి ఏ మారుమూల గ్రామంలో ఈసారి మామిడి గోవిందరావు గారికి ఓటేస్తాం, సైకిల్ గుర్తుకే ఓటేస్తామని ప్రతి ఒక్క అక్క చెల్లి అన్న తమ్ములు యువకులు కూడా ఎక్కడ చూసినా ఆయన పేరు మారుమోగుతుంది. కాబట్టి మనం కూడా ఈ వసప గ్రామం నుండి పెద్ద ఎత్తున మార్పు అంటే ఏంటో, ఒక ఎమ్మెల్యే అంటే ఇలా ఉంటాడా ప్రజల్లోన, ఒక మార్పు కోసమే మామిడి గోవిందరావు గారు ఈ రోజు రాజకీయాలు రావడం జరిగింది. ఆయన చేసిన